నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు చెప్పదలసింది ఏంటంటే, పత్తి పంట, మొక్కజొన్న మరియు మిర్చి ఈ మూడు పంటల సమతుల్యత గురించి మరియు ఈ రోజు రోజుకి మిర్చి ధర తగ్గిపోతుంటే రైతులు సాగు చేయాల్సిన పంటల గురించి క్లుప్తంగా మీకు చెప్పదలుచుకున్నాము. అలాగే నేను పనిచేస్తున్న సంస్థ యొక్క ఏషియన్ అగ్రి జెనెటిక్స్ కావచ్చు మరియు అలాగే ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ గురించి కావచ్చు, ఈ రెండు కంపెనీల్లో ఈ రైతులు సాగు చేసుకోవాల్సిన ముఖ్యమైన హైబ్రిడ్ పత్తి రకాల గురించి కూడా చెప్పదలిచాను. దయచేసి నా వీడియో పూర్తిగా చూసి పత్తి మీద మరియు అలాగే మొక్కజొన్న మీద, మిర్చి మీద ఏ పంట మేలు రకం, ఏ పంటల వల్ల లాభదాయకం అనేది మీరు తెలుసుకోగలరని, అలాగే నా ఛానల్ చూస్తూ నా వీడియో సబ్స్క్రైబ్ చేయని రైతులు ఎవరన్నా ఉంటే ఇంకా కొత్తవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పూర్తిగా మీ సహకారం అందించవలసిందిగా కోరుతున్నాను. ఇక వీడియోలోకి వస్తే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మిర్చి పంట ధర యొక్క విషయం రోజు రోజుకి రైతుల్లో దిగాలు పెంచుతుంది. ఇకపోతే ముఖ్యంగా రైతులు ఎక్కువ మంది మిర్చి పంటను సాగు చేసి బాగా పెట్టుబడులు విపరీతంగా పెట్టి ఇప్పుడు తీరా ఒకటి రెండు కోతలకు వచ్చేసరికి ధర లేకపోవటం, మార్కెట్లో మిగతా పంటలకి మద్దతు ధర ఉండబట్టి ఎంతో కొంత రైతు గట్నవుతున్నాడు ఇప్పటి వరకు. కానీ ఈ మిర్చి పంట పూర్తిగా వాణిజ్య పంట అవ్వటం చేత దీనికి ఎగుమతులు కరెక్ట్గా సరిగా లేకపోవటం వల్ల ఇది ఈ పంటకి రైతు గిట్టుబాటు ధర కూడా గవర్నమెంట్ ప్రకటించలేకపోవటం వల్ల ఇది ఒక లక్కీ లాటరీ లాగా మాదిరిగా మారిపోయి రైతుకి నష్టం చేకూరుస్తుందని చెప్పొచ్చు. గతంలో లాస్ట్ ఇయర్ ధరను చూసుకొని ఈ రైతులు ఎక్కువ మంది మిర్చి ఎంటబడి మిర్చి సాగు చేసి, అప్పుడంటే మిర్చి బయటికి ఎక్స్పోర్ట్ ఉంది కాబట్టి అప్పుడు నడిచింది. ఈ సంవత్సరానికి ఎక్స్పోర్ట్లు లేకపోవటం, మిర్చి పూర్తిగా రేటు పడిపోవటానికి అదొక కారణం అయితే, ముఖ్యంగా మిర్చి సాగు చేసే ఈ తక్కువ మాట జిల్లాల్లో ఎక్కువ పంట వచ్చింది. ఈ సంవత్సరం కాలం కలిసి రావటం, ఈ నల్లి తామర ఈ పురుగులన్నీ లేటుగా కొంచెం అటాక్ అయ్యి పంటలు కూడా పూర్తిగా అదృష్టవశాత్తు రైతులకి చేసిన చాకిరి మందం పంట అయితే పూర్తిగా తీయగలిగారు. కానీ మార్కెట్కి వచ్చేసరికి ధర విషయంలో పాపం రైతులు చూస్తే జాలి అనిపిస్తుంది, మార్కెట్కి వెళ్ళినప్పుడు బాధ అనిపిస్తుంది. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి రైతు మిర్చి రైతు పడే బాధలని మనకు తెలుసు కాబట్టి ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా రైతు ఒకటే పంట, దీర్ఘకాలం పంట మిర్చి కాబట్టి పూర్తిగా దాని మీద ఆధారపడకుండా ఎప్పుడైతే సమతుల్యత పాటించి నాలుగు రకాల పంటలు సాగు చేసుకుంటాడో ఆ రైతు ఎప్పటికీ నష్టపోడు. అయితే పత్తి కూళ్ళు పెరిగినాయనో, తీత కూళ్ళు పెరిగినాయనో, లేకపోతే పత్తి వల్ల లాభం లేదనో కొంతమంది డైవర్ట్ అయ్యి మిర్చి సాగు చేసి మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంలో పత్తి మీకు లాభదాయకం అని చెప్పదలిచాను. మిర్చి తీత కూళ్ళు పెరగటం పెరిగిన మాట అయితే వాస్తవం, అది నేను జగమెరిగిన సత్యం కాబట్టి మిర్చి కోత పత్తి తీత కూళ్ళు పెరిగినాయి అని అందరికీ తెలుసు. ఊళ్ళల్లో కూడా ఒకటి రెండు సార్లు వరకు పర్వాలేదు, కానీ తర్వాత పత్తి పంట ఒకే పంట దీర్ఘకాలిక పంటలు ఎంచుకొని సాగు చేసిన రైతులకి చివరి రెండు రెండో మూడోసారి తీసేటప్పుడు పత్తి కూళ్ళు పెరిగిన మాట అయితే వాస్తవం. కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా పత్తి వల్ల నష్టపోలేదు. ఇప్పటి వరకు పత్తి రైతు నష్టపోయిన దాఖలాలు లేవు. లాభాలు రాకపోయినా కానీ చాకిరి మందం, పెట్టుబడుల మందం బయటపడి కాస్త కూస్తో చేయి తిరగలిగిన డబ్బులు రైతుకి మిగిలాయని చెప్పొచ్చు. ఎందుకంటే మిర్చి అనేది పూర్తిగా వాణిజ్య పంట కాబట్టి ఇది చివరికంట దానికి పెట్టుబడులు పెట్టుకుంటూ పోయి లాస్ట్లో ఒకటి రెండు కోతలతో అయిపోతుంది కాబట్టి అది అది లక్కీ లాటరీ లాగానే ఉంటుంది. ఆ పంట వస్తే ధర వచ్చినప్పుడు, గత సంవత్సరం వచ్చినప్పుడు రేటు చాలామంది సంతోషించారు. అలాగే పత్తి పంటతో పోల్చుకొని పత్తి పంట కంటే మిర్చి చాలా లాభదాయకంగా ఉంది, కొద్ది రెండు రూపాయలు మిగిలినాయి అని చెప్పి ఆశపడటం రైతు సహజ లక్షణం కాబట్టి రైతు అలాగే అనుకొని ఐదు ఎకరాలు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు, రెండు ఎకరాలు చేసే రైతు నాలుగు ఎకరాలు, అట్లా తన స్తోమతను బట్టి పెట్టుబడిని బట్టి చేయగలిగిన చా విధానాన్ని బట్టి పెంచుకుంటూ పోయి ఈ సంవత్సరం మిర్చి పంట రేట్ లేకపోవటం వల్ల కుదేలైన మాట వాస్తవం. అయితే రైతులు ఈ ఒకే పంటని ఎక్కువ కాలం ఎక్కువ రోజులు ఒకే పంటను సాగు చేసి కూడా నష్టపోతున్నాడు, దాంట్లో మెలకువలు తెలియక. కాకపోతే నాలుగు రకాల పంటలు సాగు చేసుకున్న రైతు ఇంతవరకు నష్టపోయినట్టయితే ఎక్కడా లేదు. ఒక పంట నుంచి కాకపోయినా రెండో పంట నుంచి అయినా కొంచెం అనుకున్న పెట్టుబడులు, అనుకున్న ఖర్చులు బయటపడి రైతు కొంచెం ఒడ్డున పడ్డారు కొంతమంది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే పత్తి సాగు చేసుకొని కూడా రెండో పంట అవకాశం ఉన్నప్పుడు మొక్కజొన్న వేసుకోవటము, లేదంటే కందులు, మినుము, పెసలు ఏదైనా రెండో పంట సాగు చేసుకున్నట్టయితే మిర్చి కంట కంటే మిర్చి పంట కంటే కూడా పత్తి పంట చాలా లాభదాయకం. అయితే ఇందులో ముందు ముఖ్యంగా రెండు విషయాలు గమనించాలి రైతులు. ఇంతకుముందు వీడియోలో కూడా ఈ విషయాలు మీకు స్పష్టం చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ రైతుల అవగాహన కోసం ఈ వీడియోలో అదే విషయాలు మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పత్తి సాగు చేసే ఏరియాలని రెండు ప్రాంతాలుగా విడదీసినట్టయితే మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖమ్మం నా చుట్టుపక్కల నాలుగైదు మండలాల్లో రెండో పంట మొక్కజొన్న విపరీతంగా సాగు చేస్తారు కాబట్టి పత్తి పంట లాభదాయకం. అలాగే ఖరీఫ్లో పత్తి పంట వేసి తర్వాత మొక్కజొన్న వేయటం ఆనవాయితీ కాబట్టి ఈ ఖమ్మం ఏరియాలలో రెండు పంటలు పండుతున్నాయి కాబట్టి పత్తి సాగు చేసిన రైతులకు ఇబ్బంది లేదు. మరొకటి మన జిల్లా నుంచి ఇప్పుడు విడిపోయిన భద్రాద్రి మరో జిల్లా మన జిల్లా, అక్కడ ఏమవుతుందంటే కొన్ని ఏరియాలు పర్టికులర్గా నీటి వసతి ఇప్పుడు పెరిగి వాళ్ళు రెండో పంటకు ఇప్పుడిప్పుడే డైవర్ట్ అవుతున్నారు. రెండో పంటకు కూడా అవకాశం ఉన్న భూముల్లో రెండో పంట సాగు చేసి రైతులు కూడా అక్కడ కూడా పత్తి పంట లాభమని నిరూపించారు. కాకపోతే ఖమ్మం జిల్లాతో పోల్చుకుంటే అక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండో పంటకు అవకాశం చాలా తక్కువ, ఏరియా కొంతే ఉంది, నీటి వసతి కలిగిన ఏరియా. కాబట్టి ఈ నీటి వసతి ఏరియాలు, ఈ పత్తి సాగు చేసుకునే ఏరియాల్లో ముఖ్యంగా మీరు ఎంచుకోవాల్సింది ఏంటంటే రకాలు. పత్తి సాగు చేసే రకాలు అన్ని రకాలు కూడా రెండో పంటకు అనుకూలం కాదు. అలాగే అన్ని రకాలు కూడా దీర్ఘకాలికంగా ఒకే పంటకు అనుకూలమైనవి కావు. పత్తిలో కూడా రెండు రకాలుగా ఇప్పుడు విత్తనాలు తయారు చేస్తున్నాయి కంపెనీలు. ఎలాగంటే భద్రాద్రి జిల్లా ఒకే పంట సాగు చేసే రైతులకి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఏషియన్ కంపెనీ నుంచి గోల్డ్ కాట్ అనే పత్తి రకం ఇవ్వడం జరుగుతుంది గత నాలుగు సంవత్సరాలుగా. ఈ వెరైటీ భద్రాద్రి జిల్లాలో మంచి దిగుబడులు ఇచ్చి రైతులు సాగు చేసిన రైతులు మళ్ళీ మళ్ళీ దాన్నే కొనుగోలు చేసి సాగు చేసే అవకాశం ఉంది, చేస్తున్నారు కూడా. కాకపోతే ఈ గోల్డ్ కాట్ అనే రకం కొంచెం స్వల్పకాలిక రకం కాదు, దీర్ఘకాలిక రకం అని చెప్పొచ్చు. దీర్ఘకాలికం అంటే మరీ దీర్ఘకాలికం కాకపోయినా రెండో పంటకు అనుకూలం అయితే కాదు. గోల్డ్ కార్డు సాగు చేసి మళ్ళీ తీసి నవంబర్ డిసెంబర్లో పత్తి తీసి తీసేసి మొక్కజొన్న వేసుకోవటానికి అయితే అనువైన రకం కాదని చెప్పొచ్చు. ఏంటంటే గోల్డ్ కార్డులో ముఖ్య లక్షణం రీజనరేట్ అయ్యి మళ్ళీ మళ్ళీ కాపుకొచ్చే లక్షణం ఉంది కాబట్టి గోల్డ్ కార్డు మళ్ళీ మళ్ళీ కాస్తుంది. బలమైన నల్లరేగడి భూముల్లోనైతే పెద్దచ్చు పెట్టుకొని రెండు వైపులా నలభై ఇంచులు పెట్టుకుంటే మంచి దిగుబడి ఇరవై నుంచి ఇరవై నాలుగు క్వింటాలు తీసిన రైతులు ఉన్నారు ఆ భద్రాద్రి జిల్లాలో. అలాగే మన ఫార్చ్యూన్ కంపెనీలో, మన రెండో కంపెనీ ఫార్చ్యూన్లో సామ్రాట్ అని గత సంవత్సరం నుంచి ఇస్తున్నాము. సామ్రాట్ కూడా మంచి రిజల్ట్ వచ్చింది. కొన్ని ఏరియాల్లో కూడా ఫీల్డ్స్ చూపెట్టడం జరిగింది భద్రాద్రి జిల్లాలో. ఇది కూడా రెండో పంటకు అనుకూలమైన రకం అయితే కాదు. ఇది మరీ దీర్ఘకాలికం కాకపోయినా మధ్యస్థ రకం. ఇది ఇది గోల్డ్ కాట్ మాదిరిగానే పెద్ద పెద్ద కాయలు, దగ్గర గనుపు కాయలు సంఖ్య కూడా అధికంగా ఉండి అది రీజనరేట్ అయ్యి మళ్ళీ మళ్ళీ కాపుకొచ్చే రకాలు. ఈ రెండు రకాలు కూడా ఏషియన్లో గోల్డ్ కాటు, ఫార్చ్యూన్లో సామ్రాటు, ఈ రెండు రకాలు కూడా భద్రాద్రి జిల్లాలో మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి అధిక దిగుబడులు తీశారు రైతులు. ఈ సంవత్సరం కూడా డీలర్ సహోదరులు, డీలర్ మహాశయులు అందరూ కూడా గోల్డ్ కాట్ మాకు, సామ్రాట్ ఈ రెండు రకాలు మాకు ఏరియా కావాలని చెప్పి, అంటే రెండో పంట అవకాశం లేని ఏరియాలో డీలర్లు కూడా చాలా అడ్వాన్సులు అడ్వాన్స్ రూపంలో మాకు అందివ్వటం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే గోల్డ్ కార్టు సామ్రాట్ సాగు చేస్తూ సాగు చేస్తున్న ప్రతి పత్తి రైతులందరికీ కృతజ్ఞతలు కూడా.
ఈ గోల్డ్ కాటు సామ్రాట్ సాగు చేసినప్పుడు ఒకే పంటను సాగు చేసే అవకాశం ఉన్న రైతులు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఇది గులాబీ రంగు పురుగు కోసం ఒక రెండు సార్లు మందు కొట్టుకోవాలి. నీళ్ళ అవకాశం ఉంటే నీళ్లు కట్టుకునే రైతులైతే ఇంకోసారి అదనంగా ఈ స్ప్రే చేసుకున్నట్టయితే ఈ లాస్ట్లో వచ్చే రెండు తీతలు మూడు తీతలు కూడా నాలుగు నుంచి ఐదు క్వింటాలు ఆరు ఆరు క్వింటాలు కూడా అదనంగా ఒకే పంట మీద సాగు తీసు దిగుబడి వస్తుంది. కాబట్టి నిరభ్యంతరంగా గోల్డ్ కాటు సామ్రాటు ఒకే పంటగా సాగు చేసి కూడా పత్తి రైతు మంచి దిగుబడులు తీయొచ్చు. ఇకపోతే ఖమ్మం సరౌండింగ్ మిగతా రకాలకి మిగతా ఏరియాలకి రెండో పంట అవకాశం ఉన్నప్పుడు ఇక మన ఏషియన్ కంపెనీలో ఇంకో మూడు రకాల అద్భుతమైన రకాలు ఉన్నాయి. ఒకటి సింధు. ఈ సింధు అనే రకం మంచి అధిక సాంద్రతకి అలాగే మొక్క శాతాలు ఎక్కువ ఉన్నప్పుడు సాలు పత్తికి అనువైన రకం ఇది. ఇది ఇది తక్కువ కాలం పంట కాబట్టి అతి తక్కువ రోజుల్లోనే నవంబర్ నెల చివరి నెల చివరి వరకు ఈ పత్తి పంటకాలం పూర్తయి అధిక దిగుబడి వస్తుంది. ఇది మొక్కల ఎక్కువ సంఖ్య మొక్కల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు దిగుబడులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎకరానికి పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కల వరకు దీన్ని పెట్టుకోవచ్చు. ఈ పద్ధతిలో త్రీ ఇంటూ వన్ పద్ధతి, మూడు అడుగులు వేడ సాలుకు సాలుకు మధ్యలో ఒక అడుగు మొక్కకు మొక్కకు మధ్యలో ఈ విధమైన పద్ధతిలో సాగు చేసుకున్నట్టయితే పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తాయి. ఈ మొక్కల సాంద్రత పెంచుకోవటం కోసం రైతుల అవగాహన కల్పించడం కోసం ఖమ్మం సరౌండింగ్ కొన్ని ఏరియాల్లో మేము లాస్ట్ ఇయర్ గత సంవత్సరం శాంపిల్స్ ఇచ్చి సాగు చేయించడం కూడా జరిగింది. అందులో అవగాహన ఉన్న రైతులు, మంచి బలమైన భూములు, పెట్టుబడులు కొంచెం పెట్టుబడి దాన్ని శ్రద్ధగా చేసిన రైతులకి పదిహేను క్వింటాల వరకు తీసిన వాళ్ళు ఉన్నారు మన సింధు వెరైటీలో. అలాగే మన ఏషియన్ కంపెనీ నుంచి మరొక వెరైటీ సంధ్యా గోల్డ్ అని ఇస్తున్నాం. ఇది కూడా దగ్గర వేసుకోవటానికి మంచి అనువైన రకమే. ఈ అనువైన రకాలన్నీ కూడా రెండో పంటకు అనుకూలం. పత్తి తీయటం చాలా తేలిక, పత్తి పగలటం కూడా ఓపెన్ అవటం కూడా గుబ్బ మంచిగా పలిగిపోతే పలిగిపోయి పూర్తిగా ఇరకపోకుండా తీయటం కూడా తే తేలిక కాబట్టి కూలీలు చాలా తక్కువ కూలీలు పడతారు, ఎక్కువ పత్తి తీయగలుగుతారు కాబట్టి రైతుకి చాలా అనుకూలమైన రకం. ఇక ఏషియన్లో ఇంకో రకం ఉంది సూపర్ బంటి. ఈ సూపర్ బంటి బాగా బాగా అంటే బాగా కమర్షియల్ రకం ఇది. ఈ రకం ఏంటంటే ఆ రైతు ఫస్ట్ సాగు చేసినప్పుడు కాయ సైజు చూసి నిరాశపడతాడు. కానీ ఇది సూపర్ బంటి కొంచెం బలమైన నల్లరేగడి భూముల్లో పెద్దచ్చు పెట్టుకొని మంచిగా యాజమాన్య పద్ధతులలో కొంచెం మార్పులు చేసుకొని పెట్టుబడి కొద్ది కొద్దిగా అధిక మొత్తంలో పెట్టుకున్న రైతులకి మంచి బా ఎదిగి చెట్టు ఎదిగి ఆరు అడుగుల దాకా చెట్టు ఎదిగి కొమ్మలు పక్క కొమ్మలు బాగా వచ్చి కాయల సంఖ్య అధికంగా ఉండి దిగుబడి మాత్రం అద్భుతంగా వస్తుంది. సూపర్ బంటి సాగు చేసిన రైతులకి పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాలు తీసి కూడా మళ్ళీ రెండో పంట వేసుకోవటానికి అందిన అద్భుతమైన రకం ఇది సూపర్ బంటి. అలాగే మన ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్లో ఇంకోటి వింధ్యా అనే అద్భుతమైన రకం ఇస్తున్నాం. ఇది కూడా దీని యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే కింద నుంచి అడుగు భాగం నుంచి కాయ చివరి వరకు ఒకే సైజు ఉంటుంది. కాయ ఒకే సైజు పరిమాణంతో రావటం వల్ల కాయ కూడా పగలటం అంతే పలిగి తీయటం కూడా కూలీలకు చాలా తేలిక. అలాగే తక్కువ మంది కూలీలతో ఎక్కువ పంట ఎక్కువ కా తూకానికి వచ్చే పత్తి కాబట్టి ఎక్కువ తీయగలుగుతారు కూలీలు. ఈ <clears throat> పార్చంలో ఈ వింధ్య రకం ఇస్తున్నాం. ఇక ఈ రెండో పంట వేసుకునే ఈ ఖమ్మం సరౌండింగ్ మండలాల్లో ఈ ఫార్చ్యూన్ నుంచి ఇచ్చే వింధ్య, అలాగే ఏషియన్ నుంచి సింధు, సంధ్యా గోల్డ్, అలాగే పెద్దచ్చు పెట్టుకునే వాళ్ళకి బలమైన భూములు, కొంచెం నీటి వసతి ఉండి కొంచెం పెట్టుబడి పెట్టుకునే పెట్టగలిగే రైతులకి సూపర్ బంటి, ఈ అద్భుతమైన రకాలు సాగు చేసి కూడా మిర్చి మీద వచ్చే నష్టాన్ని ఈ పత్తి ద్వారా నష్టం పూడ్చుకొని రైతులు తగిన లాభాలు గడిస్తారని, అలాగే ఈ అద్భుతమైన రకాలు సాగు చేసి వచ్చే సంవత్సరం ఖరీఫ్ నుంచి మీరు అధిక దిగుబడులు సాధిస్తారని కోరుకుంటూ నేను మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. దయచేసి నా వీడియో పూర్తిగా చివరి వరకు చూసి ఈ యొక్క గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా మీ మద్దతు ఇస్తారని కోరుకుంటూ మళ్ళీ మా రైతు సోదరులందరికీ మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.